విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లోనూ రాణించాలని కొర్కిశాల మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ రాకేష్ తెలిపారు. ఇటీవల జరిగిన సీఎం కప్ పోటీల్లో కబడ్డీ ఆటలో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థినిని అభినందించారు. రాష్ట్ర స్థాయిలో జరిగిన సీఎం కప్ కబడ్డీ పోటీలో కొర్కిశాల మోడల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని శరణ్య ప్రతిభ కనబరిచింది. శనివారం జిల్లా అదనపు కలెక్టర్ విజయలక్ష్మి మోడల్ స్కూల్ యాజమాన్యం శరణ్యను అభినందించి సన్మానించారు. పాఠశాల అధ్యాపకుల ప్రోత్సాహం, తన కోచ్ల సహకారంతో రాష్ట్ర స్థాయి క్రీడల్లో రాణించానని శరణ్య తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను శరణ్య. నేను టీజీఎంఎస్ కొరిక్షాలలో చదువుతున్నాను. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ముఖ్యంగా అందరికీ, నాకు సపోర్ట్ చేసిన, ఈ గేమ్కి సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటగా నేను ఇక్కడ నుంచి కబడ్డీ ఈ స్కూల్ నుంచి ఆడి స్టేట్ లెవెల్ దాకా వెళ్ళాను. దానికి సపోర్ట్ చేసిన మా ప్రిన్సిపల్ సార్, మా పీటీ సార్, మా ప్రిన్సిపల్ సార్ రాకేష్ సార్, మా పీటీ సార్ అజయ్ సార్, ఇంకా మిగతా సార్లు అందరూ సబ్జెక్ట్ పరంగానే కాకుండా గేమ్స్ పరంగా కూడా చాలా హెల్ప్ చేస్తారు. వీళ్ళు ఎప్పుడూ ఎంకరేజ్ ఇస్తూనే ఉంటారు.
రాష్ట్ర స్థాయి క్రీడల్లో తమ పాఠశాల విద్యార్థి రాణించడంతో కొర్కిశాల మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ ఆనందం వ్యక్తం చేశారు. పిల్లలు చదువులతో పాటు క్రీడల్లోనూ రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు తక్కలపల్లి రాజు, సెక్రటరీ పండగ శ్రీనివాస్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టీజీఎంఎస్ కొర్కిశాల మోడల్ స్కూల్కి ప్రిన్సిపాల్గా ఉండడం గర్వకారణంగా అనిపిస్తుంది. దానికి గల కారణం ఏంటంటే, మా స్కూల్లో విద్యతో పాటు ఆటల్లో, ఆటపాటల్లో కూడా స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావడం. మా స్కూల్ నుంచి ముగ్గురు పిల్లలు స్టేట్ లెవెల్ సైన్స్ ఎగ్జిబిషన్కి సెలెక్ట్ అయ్యారు. Plus Saranya, inter first year అమ్మాయి, స్టేట్ లెవెల్ కబడ్డీ గేమ్స్కి సెలెక్ట్ అయ్యింది. సో ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఆ పిల్లల్ని అభినందించడం జరిగింది. వీరు ఫ్యూచర్లో స్టడీలో స్టడీతో పాటు గేమ్స్లో కూడా అద్భుతాలు సృష్టించాలని కోరుకుంటున్నాను. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయ బృందం, క్రీడల్లో ప్రో ప్రోత్సహించిన పీటీ సార్, అందరికీ మా తరపున ఈ సమక్షంలో అభినందనలు.